అలాగే ఇక్కడ మన సంఘీని ఓసీలో చేర్చడం ఒక రకంగా మన అందరికీ ఇబ్బంది పెట్టి ఆ రోజున బీఆర్ఎస్ ప్రభుత్వం వైజాగ్ వస్తుంది మీటింగ్ పెడతారన్నప్పుడు కూడా మా సంఘాలన్నీ కూడా వస్తే నిరసన తెలియజేస్తాం, మా సంఘం చాటుతామని ఆ రోజే పబ్లిక్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనం ఇక్కడ చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ అందరూ కూడా మన సంఘం కోసం కృషి చేస్తున్నారు. మళ్ళీ బీసీలో చేర్చాలని ఎవరు కూడా కృషి చేస్తూ ఉన్నారు. మరి దురదృష్టకరం కోర్టు కూడా కోర్టు కూడా దీని పరిగణలో తీసుకోమన్నప్పటికీ తీసుకోలేదు. మన శెట్టిబలిజ ఇప్పుడు యాచించి రాజకీయాలు చేయము, శాసిస్తాం రాజకీయాలు, అందులో ఏ సందేహం లేదు. మరి ఇక్కడ హైదరాబాద్ లో మన శెట్టిబలిజలు ఖచ్చితంగా పదిహేను కాన్స్టిట్యున్సీలు ప్రభావితం చేయగలరు. ఇప్పుడున్న పరిస్థితిలో పదిహేను అంటే మనమే కింగ్ మేకర్ ఒక రకంగా. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో పది వేల నుంచి అరవై వేలు ఉన్న, ముప్పై వేలు నలభై వేలు ఉన్న నియోజకవర్గాలు మన శెట్టిబలిజ నియోజకవర్గాలు ఉన్నాయి. మనం ఈ రాజకీయాన్ని, తెలంగాణ రాజకీయాన్ని శాసించాలని ఖచ్చితంగానే. మరి వెను వెంటనే ఇంకా సమయం ఉంది కాబట్టి ఏ ఏ పార్టీ అయితే మనల్ని ఓసీలోకి నెట్టివేస్తుందో వెను వెంటనే స్పందించి మళ్ళీ తిరిగి చేర్చుకుంటామని చెప్పకపోతే తగిన తగిన గుణపాఠం మనం చెప్పాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. అలాగే మనల్ని చేర్చి చేరుస్తా ఉన్న కులాలని, సారీ రాజకీయ పార్టీని స్వాగతిస్తాం. చేర్చకపోతే అది బీఆర్ఎస్ కింద మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఉద్భవం అవుతుంది. తగిన గుణపాఠం అక్కడ కూడా మేము దాని గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మరొకసారి ఎందుకంటే ఇక్కడ అన్ని సంఘాలు కూడా వైఎస్సీ కానీ, మరి పివి సత్యనారాయణ గారు కానీ అందరూ కూడా, మరి మీరా కుమార్ గారు అందరూ కూడా ఈ మన కులాన్ని బీసీలో చేర్చాలని పోరాటం చేస్తా ఉన్నారు. అందరూ సంఘీయులు నాకు తెలిసి అందరూ కూడా బయట పట్టలేదు. కానీ ఏదైతే మన కులాన్ని ఓసీలో నెట్టబడిందో ఆ పార్టీ వెంటనే త్వరగా ఇది మళ్ళీ వెనక్కి తీసుకోకపోతే తగిన గుర్తు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అది వెను వెంటనే వెనక్కి తీసుకోకపోతే ఇంకా సమయం ఉంది, సుమారు పదకొండు రోజులు ఉంది. పదకొండు రోజులు ఇంకా బహుశా వారం రోజుల్లో అది ఏ ప్రభుత్వం అయితే మనం ఎత్తివేయబడ్డదో ఆ ప్రభుత్వం స్టేట్మెంట్ ఇవ్వకపోతే బుద్ధి చెప్పడానికి అందరూ సిద్ధంగా అందరూ సిద్ధంగా ఉండాలి, సిద్ధంగా ఉంటాం కూడా. Thank you. అదేవిధంగా.
ఎకరాలు పోయినా నికరంగానే ఉంటాను.
అవసరమైతే ఆస్తులు అమ్మన్నా సరే ఎస్ఏఎఫ్కి మళ్ళీ డొనేషన్ నేను ఇస్తాను, అందులో ఏ విధమైన సందేహం లేదు. అలాగే అలాగే హైదరాబాద్లో మన సోదరులు శెట్టిబలిజగా పుట్టి ఇక్కడ మన బంధువులే హైదరాబాద్కి వెళ్ళి సెటిల్ అయ్యారు. ఆ టిఆర్ఎస్ గెద్దముక్కు పంతులు ఉన్నాడు. ఆ గెద్దముక్కు పంతులు గాడు శెట్టిబల్జీల్ని ఓసీల్లో కలిపారు. మరి ఆ ఓసీల్లో కలపడం వల్ల కొన్ని వందల జీవితాలు, వేల జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. భావితరాల భవిష్యత్తులు పాడవుతాయి పాడైపోతూ ఉన్నాయి. మరి మన నాయకులు సమర్థవంతంగానే పోరాడుతూ ఉన్నారు. హైదరాబాద్ రెండు సార్లు వెళ్ళటం జరిగింది. బీసీ కమిషన్ ముందు బీసీ కమిషన్ ముందు ఎవరిని వచ్చారు హైదరాబాద్ నుంచి? పివి సత్యనారాయణ గారు, మీరా కుమార్ గారు వచ్చారు. వీళ్ళందరూ కూడా ఓ యుద్ధమే చేస్తా ఉన్నారు. ఇతను ప్రైమ్ నైన్ సంఘానికి ఏమైనా జరిగినప్పుడు వీళ్ళతో పాటు కొంత వైఎస్ వైసీ వైఎస్ఎఫ్ అలాగే అందరూ కూడా మరి చేదోడు వాదోడుగా పోరాడారు. కానీ మనం నేషనల్ కమిషన్ దగ్గరికి వెళ్ళి ప్రాంతాలు విడిపోయినా కులాలు మాత్రం మార్చకూడదు, మేము శెట్టి బలిజగానే పుట్టాం, శెట్టి బలిజగానే చస్తామని చెప్పి మా వాణి వినిపించి మా వాణి వినిపించడం జరుగుతూ ఉంది.